సంగారెడ్డి మున్సిపల్ పరిధిలోని 34 వార్డ్ డ్రైవర్స్ కాలనీ, ఇందిరా కాలనీ, రాంచంద్ర రెడ్డి కాలనీ వాసులకు మహిళకు మొక్కలు పంపిణి చేసి, ఇందిరా కాలనీ ప్రాథమిక పాఠశాలలో మొక్కలు నాటిన ఉపాధ్యాయులు, విద్యార్థులు. ఇట్టి కార్యక్రమంలో municipal ward officer Srinivas, colony పెద్దలు, యువ నాయకులు, ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరు మొక్కలు నాటి ప్రకృతిని పర్యావరణ అన్ని కాపాడాలని కోరారు. మొక్కలు నాటే కార్యక్రమం తలపెట్టిన తెలంగాణా ప్రభుత్వనికి ధన్యవాదములు తెలుపుతూ ప్రతి ఒక్కరు నాటిన మొక్కలు పరిరక్షణ చేసి పర్యావరణ అన్ని ప్రకృతిని, జీవ రాసులను కాపాడాలని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో వార్డ్ నాయకులు అడ్డు, మున్వార్, కాలనీ పెద్దలు కోట సత్యనారాయణ, కోడిదే మహేష్ కుమార్, తాండ్ర రాజు, అహమ్మద్ హుస్సేన్, సాబీర్ బాబా, వడ్ల వీరేష్, శ్రీనివాస్, షాఫీ కాలనీ మహిళలు, దయ, దేవమ్మ, సంతోషి, శ్రావణి తదితరులు పాల్గొన్నారు.
ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాని పేరే వనమహోత్సవం. వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఈరోజు సామాజిక ఆస్తులైనటువంటి మరి పార్కు స్థలాలు కావచ్చు, అదే పాఠశాలలు కావచ్చు, ఆలయాలు, మరి ప్రార్థనా మందిరాలు, మస్జిద్లు, ఎక్కడైతే మరి ఖాళీ ప్రదేశాలు ఉన్నాయో, అదేవిధంగా వ్యక్తిగతంగా ఎవరైతే గృహాలలో పెంచుకోవడానికి మొక్కల పంపిణీ కార్యక్రమం కూడా గృహిణులకు మున్సిపల్ ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు మరి కాలనీ పెద్దలు, అదేవిధంగా కాలనీ యువత అడ్డు, అదేవిధంగా మున్వరు, ఇంకా బాబా వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు మహిళలకు మరి ఈ వనమాసంలో భాగంగా మొక్కల పంపిణీ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఇందిరా కాలనీ ప్రైమరీ స్కూల్లో కూడా మరి టీచర్ల ఆధ్వర్యంలో పాఠశాల బాలబాలికలందరూ కలిసి మొక్కలు నాటడం జరిగింది. ఈ బృహత్తరమైన కార్యక్రమం ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడే ఉద్దేశంతో మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇనిషియేట్ చేసింది కాబట్టి మరి తెలంగాణ ప్రభుత్వానికి మేము పౌరులుగా, పౌర సంఘాలుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈనాటి ఈ మొక్కలను మనం కాపాడుకున్నట్టయితే పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. అదేవిధంగా వర్షాలు కూడా సమృద్ధిగా, మరి వాతావరణం కూడా చల్లదనం పెరుగుతుంది. మరి ఇప్పటికే గ్లోబల్ వార్మింగ్ పేరుతో వాతావరణం బాగా వేడెక్కి మరి అనేక కాలుష్యం కూడా పెరిగిపోతుంది. కాబట్టి మొక్కలు పెంచినట్టయితే మన పర్యావరణం కూడా మరి మంచి గాలి కూడా పీల్చుకునే అవకాశాలు ఉంటాయి. మొక్కలు పెంచడం వలన వర్షాలు కూడా టైంకు పడి మరి వాతావరణం కూడా కొంచెం చల్లదనం కూడా ఉంటుంది. కాబట్టి మరి ఈ మొక్కల పెంచడం వలన భూసారం కూడా పెరిగి మంచి భూసారం అవుతుంది. అదేవిధంగా ఎంతో జీవరాశులు, పశుపక్షాదులు కూడా మొక్కలలో మరి ఆవాసాలలో ఏర్పడతాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని మనం ప్రతి ఒక్కరూ పౌరులుగా అందరం బాధ్యతగా నిర్వర్తించి మరి మొక్కలను కూడా మనం కాపాడుకునే బాధ్యతగా తీసుకోవాలని మేము అందరము సామాజిక కార్యకర్తలుగా కాలనీవాసులకు మరి యువత నుంచి పిలిపిస్తున్నాము. అదే మున్సిపల్ కమిషనర్ గారికి, వార్డ్ ఆఫీసర్ గారికి, మరి మున్సిపల్ కార్మికులందరికీ కూడా ఈ భాగస్వామ్యం అయినందుకు వారందరికీ కాలనీవాసుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.